రెండు రోజుల్లో రాజీనామా చేస్తానన్న దిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రకటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కేజ్రీవాల్ తర్వాత దిల్లీ పీఠాన్ని ఎవరు అధిరోహిస్తారన్న చర్చలు ఎక్కడ చూసినా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ భార్యతో సహా మరికొందరి పేర్లు సీఎం రేసులో ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఒకరికి ముఖ్యమంత్రి పదవిని కట్టబెడితే మరొకరు అలకబూనే పరిస్థితులున్న నేపథ్యంలో వారిలో సీఎం పదవి ఎవరిని వరిస్తుందన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది.
ముఖ్యమంత్రి పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేస్తానని ప్రకటించిన తర్వాత ఢిల్లీ సీఎంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరిని ఎంపిక చేస్తుందన్న అంశంపై తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. రేసులో పలువురి ఆప్ కీలక నేతల పేర్లు వినిపిస్తున్నాయి. ఢిల్లీ మంత్రి అతిశీకి కేజ్రీవాల్ సీఎం పదవి కట్టబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. విధాన సంస్కరణలు, సామాజిక సమస్యలపై ఆమెకు మంచి పట్టుంది. మనీష్ సిసోదియా, సత్యేంద్ర జైన్ కేజ్రీ మద్యం విధానం కేసులో జైళ్లలోకి వెళ్లిన తర్వాత అతిశీ క్రియాశీలకంగా వ్యవహరించారు. విద్య, ఆర్థిక, విద్యుత్, జల, ప్రణాళిక, పీడబ్ల్యూడీ, ప్రజా సంబంధాలు వంటి పద్నాలుగు కీలక శాఖల్ని ఆమె నిర్వహిస్తున్నారు. అసెంబ్లీలో విద్యా వ్యవస్థ స్టాండింగ్ కమిటీ చైర్పర్సన్గా అతిశీ పనిచేశారు. రేసులో ఉన్న మరో కీలక నేత గోపాల్ రాయ్ ఆప్లో అట్టడుగు నుంచి అంచెలంచెలుగా కీలక నేతగా ఎదిగారు. పార్టీలో విస్తృత అనుభవమున్న నేతల్లో ఒకరు. స్టూడెంట్ యాక్టివిజంతో పార్టీకి దగ్గరైన ఆయన అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు. కార్మిక హక్కులు, పర్యావరణ సమస్యలపై పోరాడిన గోపాల్ రాయ్కు శ్రామిక సంఘాలతో లోతైన అనుబంధముంది. గతంలో ప్రచారం చేస్తున్న సమయంలో ఆయన చేయిపై ఎవరో కాల్చడంతో పాక్షిక పక్షవాతానికి గురయ్యారు. సీఎం పదవికి పోటీలో ఉన్న వారిలో కైలాస్ గెహ్లోత్ ఒకరు. రవాణా మంత్రిగా పనిచేసినప్పుడు బస్సుల సర్వీసుల విస్తరణ, విద్యుత్ బస్సుల పరిచయం, రోడ్ సెక్యూరిటీ పెంపు వంటి చర్యలు చేపట్టారు. రవాణా మౌలిక సదుపాయాలను గణనీయంగా మెరుగుపరిచారు. భారీ ప్రాజెక్టులు, బ్యూరోక్రాట్ సంక్లిష్టతలను నిర్వహించడంలో ఆయనకు ఉన్న సామర్థ్యం పాలనకు ప్రయోజనకరంగా ఉంటుందని భావిస్తే సీఎం సీటు కైలాస్ గెహ్లోత్కు దక్కే అవకాశాలున్నాయి. ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రాజకీయాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. కేజ్రీ ప్రభుత్వంలో ఆరోగ్య, విజిలెన్స్ శాఖలతో పాటు పార్టీ జాతీయ ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. లిక్కర్ కేసులో సౌరభ్ పేరు ఉంది. అలాగే రాజ్యసభ ఎంపీ రాఘవ్ చద్దా సీఎం రేసులో ఉన్నారని చెబుతున్నారు. గతంలో చార్టర్డ్ అకౌంటెంట్గా పనిచేసిన చద్దా పార్టీ ప్రారంభం నుంచి అందులోనే కొనసాగుతున్నారు. పంజాబ్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘన విజయం సాధించడంలో చద్దా పాత్ర చాలా ఉందని చెబుతారు. కేజ్రీవాల్ సతీమణి సునీతా కేజ్రీవాల్కు ముఖ్యమంత్రి పదవి దక్కే అవకాశమూ లేకపోలేదు. గతంలో ఎప్పుడూ రాజకీయాల్లో కనిపించని ఆమె కేజ్రీవాల్ జైలుకు వెళ్లిన తర్వాత ఇండియా కూటమి పక్షాలతో కలిసి గుజరాత్, హర్యానాల్లో లోక్సభ ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. పార్టీలో ఒకరికి సీఎం సీటిస్తే మరొకరు అలక ప్రదర్శించే అవకాశాలుంటాయి కాబట్టి సునీతకు ఆ పదవి ఇస్తే ఎవరూ ప్రశ్నించరని కేజ్రీవాల్ భావిస్తే ఆమె ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సుంది. మాజీ ఐఆర్ఎస్ అధికారిణి అయిన సునీత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో రెండు దశాబ్దాలు పనిచేశారు. రాజకీయ అనుభవం లేకపోవడంతో పార్టీ నేతలు ప్రశ్నించే అవకాశాలు కోకొల్లలు. ఆమె ప్రజాప్రతినిధి కానందున సీఎం సీటు ఎక్కిన మూడు నెలల్లో ఏదైనా స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందాల్సి ఉంటుంది. అలాగే కేజ్రీవాల్ కుటుంబ రాజకీయాలకు పాల్పడ్డారని విపక్షాలు దాడులు చేస్తే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది.